కొంచెం ఆపు. నేనా? ఎందుకు?
మా నాన్నను కన్విన్స్ చేయాలరా.
ఏమని?
మామయ్య, మా అక్కయ్య పరిస్థితి ప్రమాదకరంగా ఉంది. అన్నం తినదు, నిద్రపోదు. ఆడపిల్ల గనక లోపలే కుమిలి మనోవ్యధతో మంచం ఎక్కేట్టుంది.
మా అక్కయ్య నన్ను కొడుతుంది.
ఎవరిని?
మామయ్యది నన్ను.
పర్వాలేదు లేరా, లక్ష్మితో నేను చెబుతాగా.
ఆ చెప్పేది మీ నాన్నతో నువ్వే చెప్పకూడదు.
నేనా? రే, నేను చెబితే నీకెలా తెలిసింది, లక్ష్మితో నువ్వెప్పుడు మాట్లాడావు అని లా పాయింట్ ఎత్తుతాడు.
మా అక్కయ్య నాతో చెప్తే నేను నీతో చెప్పానని నువ్వు మీ నాన్నతో చెప్పు. ఏదో ఒకటి చెప్పు.
చచ్చ, నేను చెబితే బాగుండదురా. నేను ఆయన కుమారుణ్ణి చూడు.
నేను మా అక్కయ్య తమ్ముణ్ణి చూడు.
అందుకే నీకు చెప్పడానికి హక్కు ఉంది, చెప్పవలసిన బాధ్యత ఉంది. ఒరే బావా, నువ్వు ఈ సత్కార్యం చేస్తే నీకు పుణ్యం ఉంటుంది, మాకు గొప్ప సహాయం జరుగుతుంది. ఇంకేం కావాలరా నీకు?
సిగరెట్ కావాలి.
సిగరెట్టా?